Dear friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు రాదారిపడవలు మినీ ధారావాహిక .8th part చెప్పబోతున్నాను. కథ మొదలుపెట్టబోయే ముందు మీ అందరికీ నాది స్మాల్ రిక్వెస్ట్. నా రచనల్ని కొందరు తమ రచనలుగా చెప్పుకుంటూ వాళ్ళ ఛానల్స్లో ప్రసారం చేస్తున్నారు. అది చూసి బాధ అనిపించి నేనే సొంత ఛానల్ ప్రారంభించి కేవలం నా కథలు మాత్రమే చెబుతున్నాను. ఈ వయసులో పెద్దగా పబ్లిసిటీ ఇవ్వడం నా వల్ల కాదు, నాకు పెద్ద సర్కిల్ కూడా లేదు. కాబట్టి మీరే మీ పరిచయస్తులకు షేర్ చేసి నాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఇక కథలోకి వచ్చేద్దాం. ఎదురుగా నిలువెత్తున నిలబడ్డ వ్యక్తి ఎవరో కాదు, వసంత చేసిన పిచ్చి పని వల్ల మరోసారి తారసపడి తన మనసులో గతించిన జ్ఞాపకాలను తిరగతోడి మనశ్శాంతి కోల్పోయేలా చేసిన శేఖర్, రాజశేఖర్. కరెంటు షాక్ కొట్టినట్లు వెన్నులోంచి మొదలైన వణుకును అతి ప్రయత్నం మీద కంట్రోల్ చేసుకుంటూ కూర్చున్న చోటు నుంచి చటుక్కున లేవబోయింది. అతడు కంగారుగా వారిస్తూ, లేవకండి దీపగారు, దయచేసి ఒక్క పది నిమిషాలు కూర్చోండి, మీతో కొంచెం మాట్లాడాలి. నా రాక మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందని తెలుసు, కానీ ఈ అవకాశం జారవిడుచుకుంటే మళ్ళీ కలవలేనేమోనన్న భయంతో ఇలా రాక తప్పలేదు. మీరు మరోలా భావించక నేను చెప్పేది వినండి ప్లీజ్, దీనంగా ప్రాధేయపడ్డాడు. దీప చిరాగ్గా మొహం తిప్పుకుని, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, ఇక మాట్లాడేందుకు ఏముంటుంది? ఇష్టం లేనప్పుడు ఇంతవరకు ఎందుకు వచ్చాను అని అడగటానికి వచ్చారేమో కదూ. నిజం చెబుతున్నాను, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. వసంత మీకు ఫోన్ చేయడం కూడా నాకు తెలియకుండానే జరిగింది. అది అనవసరంగా మీలో లేనిపోని ఆశలు రేకెత్తించడం తప్పే. దాని తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను. ఇక ఈ విషయం ఇంతటితో వదిలేసి మీ దారిన మీరు వెళ్ళిపోండి. మోహన్ గారు ఆల్రెడీ కాదని చెప్పాక మళ్ళీ ఇక్కడ మిమ్మల్ని చూస్తే అతని ముందు నేను ఎన్నటికీ తలెత్తుకుని తిరగలేను. దయచేసి వెళ్ళండి, వీలైనంత సున్నితంగా చెప్పే ప్రయత్నం చేసింది. శేఖర్ ఆమె కేసి ఒక్క క్షణం రెప్పవాల్చకుండా చూసి వెంటనే తలదించుకొని, భయపడకండి దీపగారు, మీతో మాట్లాడే అవకాశం కల్పించింది ఆ భార్యాభర్తలే. ఇంకో గంట వరకు రామని చెప్పి వెళ్ళారు. ఈలోగా మీకు నా మీద ఏమాత్రం సదభిప్రాయం ఉన్నా దయచేసి నేను చెప్పేది పూర్తిగా వినండి.
ఆ తర్వాత నా అదృష్టమో దురదృష్టమో నిర్ణయం మీది. కానీ ఇద్దరు పసివాళ్ల భవిష్యత్తు మీ నిర్ణయం మీదే ఆధారపడి ఉందని మాత్రం మర్చిపోకండి అంటూ బెంచి మీద ఓ పక్క చోటు చేసుకుని దీపను కూర్చోమన్నట్లు కళ్ళతోనే రిక్వెస్ట్ చేశాడు. అతడి మాటలు విన్న దీప మొహం మంకెర పువ్వులా ఎరుపుకు తిరిగింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? మా వసంత మీకు పెళ్ళే కాలేదని చెప్పింది, మీరేమో ఇప్పుడు ఇద్దరు పిల్లలు అంటున్నారు. అయితే దానికి మీరు ఆ రోజు ఫోన్లో చెప్పిందంతా అబద్ధం అన్నమాట. ఈ వయసులో ఇద్దరు పిల్లల తల్లిని వదిలించుకుని మరో పెళ్లికి సిద్ధపడుతున్నారంటే మీది ఎంత చీప్ క్యారెక్టరో నాకు ఇప్పుడే అర్థమైంది. కాబట్టే ఎంత వద్దన్నా సిగ్గు లేకుండా నా వెంట పడుతున్నారు. చిచి, ఇంతవరకు మీలో సభ్యతా సంస్కారం ఉన్నాయన్న భ్రమతో మర్యాదగా మాట్లాడాను. ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్నా నేనేం చేస్తానో నాకే తెలియదు. వెళ్ళండి. ఆమె మొహంలో ఆవేశం చూసి శేఖర్ ఒక్క క్షణం తెల్లబోయినా వెంటనే తేలిగ్గా నవ్వేసి, సారీ దీపగారు, విషయం పూర్తిగా చెప్పకముందే పిల్లల గురించి పొరపాటుగా నోరు జారి మీకు కోపం తెప్పించాను. మీరు అనుకున్నట్లు నేను పెళ్లి చేసుకోలేదన్నది అబద్ధం కాదు. అసలు నాకు ఆలోచనే లేదు. నెల క్రితం సడన్గా వసంత గారు ఫోన్ చేసే వరకు ఆ బుక్లెట్లో నా ప్రొఫైల్ ఉందని కూడా నాకు తెలియదు. మా హౌస్ ఓనర్ ఓ పెద్ద ఆయన నాకు చెప్పకుండానే ఆ పని చేశారు. ఆ రోజు వసంత గారు నా వివరాలన్నీ అడిగి మీ గురించి చెప్పగానే ఒక క్షణం నేను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. నిజమని తెలిసాక అప్పుడు అనిపించింది, నేను ఒక ఇంటివాణ్ణయి ఆ పసివాళ్లకు తల్లి లేని లోటు తీర్చాలని. అందువల్లే మన కథ ఇలా పునరావృతమైంది. ఆ రోజు నుంచి ఈసారైనా మీరు నన్ను కరుణిస్తారో లేదోనని నేను పడ్డ టెన్షన్ మాటల్లో చెప్పలేను. నిన్న మిమ్మల్ని చూశాక నాలో ఒప్పుకుంటారేమోనన్న ఆశ చిగురించింది. కానీ అంతలోనే మోహన్ గారు ఫోన్ చేసి మీకు ఇష్టం లేదని చెప్పేసరికి ఏం చేయాలో దిక్కుతోచక అప్పటికప్పుడు ఆయన్ని కలిసి నేను ఈ వయసులో పెళ్లికి సిద్ధపడ్డానికి కారణం చెప్పాను. మోహన్ గారు సహృదయంతో నా బాధ అర్థం చేసుకుని వసంత గారికి నా పరిస్థితి మొత్తం వివరించారు. వెంటనే ఆవిడ చొరవగా పిల్లల గురించి తెలిస్తే వాళ్ళ మీద జాలితోనైనా దీప పెళ్లికి ఒప్పుకుంటుందేమోనని నాకు అనిపిస్తోంది. ఆ భగవంతుడి మీద భారం వేసి ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పేం లేదు అని నాకు ధైర్యం చెప్పి మిమ్మల్ని కలిసే ఏర్పాటు చేశారు. రెండుసార్లు మీరు కాదు పొమ్మని తిరస్కరించిన ఈరోజు నేను ఇలా ఆత్మాభిమానం చంపుకొని ఇంతగా ప్రాధేయపడ్డానికి కారణం లేత వయసులోనే గుండె నిండా అమ్మతనాన్ని నింపుకొని అక్క పిల్లల్ని కన్నబిడ్డల్లా చేరదీసిన మీ ఔన్నత్యం నా అభ్యర్థన నేపథ్యంలో దాగిన విషాదానికి తప్పక స్పందిస్తుందన్న ఆశతోనే. అందుకే అనూహ్యంగా నా జీవితంతో పెనవేసుకున్న ఆత్మబంధువుల తీపి జ్ఞాపకాలుగా మిగిలిన ఆ పసిబిడ్డలకు తల్లి లేని లోటు మీ ద్వారా తీర్చాలనే ఆరాటంతో జరిగింది చెప్పాలనుకుంటున్నాను. ఇదేదో పెళ్లి మీద మోజుతో మిమ్మల్ని మభ్యపెట్టేందుకు చెప్పే కట్టుకథ అని మాత్రం అపార్థం చేసుకోక దయచేసి కాస్తంత ఓపికతో వినండి ప్లీజ్ అంటూ జాలిగా రిక్వెస్ట్ చేశాడు. అతను ఎవరి గురించి మాట్లాడుతున్నాడో, అసలు తనతో ఏం చెప్పాలనుకుంటున్నాడో బొత్తిగా అర్థం కాకపోయినా ఆ స్వరంలో ధ్వనించిన నిజాయితీ, ఆర్తి మనసును తాకడంతో దీప అప్రయత్నంగానే బెంచి మీద చతికిలబడి బొమ్మల గుడ్ల పగించి చూడసాగింది. ఆ వాలకం చూస్తుంటే ఆమె కోపం చల్లారిందని అర్థమై శేఖర్ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ కళ్ళతోనే కృతజ్ఞత చెప్పి వెంటనే
తన కథనాన్ని ప్రారంభించాడు.
కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.